ఈ ఊర్లోనే ఉంటాను. నేను కూడా ఒకప్పుడు సార్ స్టూడెంటే. నేను కూడా ఇక్కడ పాతిళ్ళు ఉన్నప్పుడు స్టూడెంట్గా వచ్చినాను సార్ దగ్గర చదువుకోవడానికి. నేను అంగన్వాడీ నుంచి పీజీ వరకు ప్రభుత్వ విద్యా సంస్థల్లోనే చదువుకున్నాను. మీరు కూడా దాదాపు ఇక్కడ నైంటీ పర్సెంట్ అంతా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులే ఉన్నారని అనుకుంటున్నాను. ఒకసారి రైట్ చేయండి, మీ హ్యాండ్ చేతులు పైకెత్తండి. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఒక చేయి పైకెత్తండి. దాదాపు నైంటీ పర్సెంట్ అంతా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నారు. దించండి దించండి దించండి. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నంత మాత్రాన మీరు ఎవరికేమీ తక్కువ తీసుకోరు. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా మీరు అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాళ్ళకు మించిన చదువును మీరు చదవగలుగుతారు. వాళ్ళు సాధించలేని ఉద్యోగాలు కూడా మీరు సాధించగలుగుతారు. మీరు ప్రతిరోజు ఒక క్రమశిక్షణ అలవర్చుకోవాలి. వేకోజాముని ఐదు గంటలు లేవాలి. ఐదు గంటలకి ఏం లేస్తాంలే, పడుకుంటాం ఒక కప్పు కాఫీ తాగి అనుకుంటే సరిపోదు. ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో మీరు గెలవాలంటే ఖచ్చితంగా ఒక టైం టేబుల్ అనేది మెయింటైన్ చేయాలి. క్రమశిక్షణ ఉండాలి. మీకు చదువు కన్నా ముందు క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ లేకుండా చదువు ఉంటే మీరు వృధా. చదువు నీకు టన్నుల కొద్దీ టాలెంట్ ఉండొచ్చు, కానీ క్రమశిక్షణతో కూడిన చదువు ఉన్నప్పుడే మీరు జీవితంలో పై స్థాయికి ఎదగగలుగుతారు. దీన్ని అందరూ అర్థం చేసుకోవాలా. ఇక్కడ సార్ ఏందో టైం పాస్ కోసం పెట్టినాడు, ఏందో శుక్రవారం రోజు సాయంకాలం యూట్యూబ్లో వీడియోలు చేసేందుకు పెట్టినాడు అనే విధంగా కాకుండా ఎందుకు చేస్తున్నాడంటే సర్వీస్ ఓరియంటెడ్. తనకు అవసరం, సార్కి అవసరం లేదు అసలు ఇలాంటి కార్యక్రమాలు చేయడం. ఒక పక్క ఉద్యోగాన్ని నిర్వర్తిస్తూ, ఒక పక్క కుటుంబ బాధ్యతల్ని నిర్వర్తిస్తూ, వ్యవసాయం చేస్తూ మీకు అందరికీ చదువు చెప్పాలని ఒక గొప్ప మన మనస్తత్వంతో సార్ ఈ ప్రయత్నాన్ని చేస్తున్నారు. మీరు ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్ళ ముందుకు తీసుకెళ్ళగలగాలి. ఎందుకంటే మీరు ఈ ఈ చదువుకునే వయసు అప్పటి నుంచే ప్రతిరోజు క్రమశిక్షణ అలవర్చుకుని మీరు చదివే పాఠశాలలో స్కూల్లో చెప్పే పాఠాలు వింటూ వాటిని విశ్లేషించి ఇంటికి వచ్చి వాటిని క్షుణ్ణంగా పరిశీలించి హోంవర్క్ ఏముంది త్వరితగతిన చేసుకొని వాటిని క్షుణ్ణంగా పరిశీలించి వాటిపైన పట్టు సాధించగలగాలి. మీరు చదివి ఇప్పుడు మీరు చదివే చదువు కాంపిటేటివ్ వరల్డ్తో పోల్చుకుంటే చాలా తక్కువ. మన దేశం దాదాపు అక్షరాస్యతలో చాలా తక్కువ ఉంది. ప్రపంచంతో పోటీ పడాలంటే మరింత ముందుకు పరిగెడుతూనే ఉండాలి. మీరు పరిగెట్టాలంటే కూర్చుని ఉంటే సరిపోదు, పరిగెడుతూనే ఉండాలి. ప్రపంచం అనేది ఇప్పుడు రాకెట్ సైన్స్ తో పోటీ పడుతుంది. మన దేశం కూడా ఏ మాత్రం తగ్గిపోలేదు. చంద్రమండలానికి చంద్రమండలం దక్షిణ ధ్రువంపై అడుగు పెట్టగలిగింది మన దేశం. అంటే ప్రపంచంలో ఏ దేశానికి సాధ్యం కాలేదు దక్షిణ ధ్రువంపై అడుగు పెట్టగలిగే సత్తా మన భారతదేశ శాస్త్రవేత్తలు గత సంవత్సరంలో దిగ్విజయంగా పూర్తి చేశారు. అంటే అత్యున్నత టెక్నాలజీ ఉండే ప్రపంచంలో అత్యున్నత టెక్నాలజీ యా దేశం అప్ప అంటే అమెరికా, చైనా, జపాన్ ఇటువంటి దేశాల టెక్నాలజీని ఉన్నా కూడా దక్షిణ ధ్రువంపై అడుగు పెట్టడానికి ఆ, చేత కాలేదు. మన భారతీయ శాస్త్రవేత్తలు దృఢ సంకల్పంతో, దేవుని కృపతో, మొక్కవోని దీక్షతో పోరాడి చంద్రునిపై దక్షిణ ధ్రువంపై విజయవంతంగా శాటిలైట్ ని దించగలిగారు. ఇదంతా దేంతో సాధ్యం పడిందో తెలుసా? వాళ్ళు చిన్నప్పుడు చదువుకున్న చదువులు, క్రమశిక్షణ, పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఎవరికి తీసిపోమనే అవహేళన లేకుండా, ఎవరికి మేము తక్కువ కాదనే ఉద్దేశంతో వాళ్ళు ఆ విజయాన్ని అందుకోగలిగారు. మీరట్లే మీరు ఏదైనా కావాలనుకుంటే దానిపైన ఖచ్చితంగా శ్రద్ధ పెట్టి చదువుకోవాలా. పోలీస్ అవ్వాలంటే ఆ, చిన్నప్పుడు ఏదో పోలీస్ అవ్వాలనుకున్నాము, టెన్త్ అయితేనే అయిపోయింది, టెన్త్లో రెండు సబ్జెక్టులు మిగిలినాయని అనే ఉద్దేశంతో ఏం కాదు. మీరు ఫెయిల్, పాస్, ర్యాంక్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు. మీరు ఫోకస్ ఆన్ స్టడీ, చదువు మీద శ్రద్ధ పెట్టాల. ఊరికే ఆషామాషిగా పేపర్లు ది- పేపర్లో మార్కుల కోసమో ర్యాంకుల కోసమో పక్కోడి కన్నా ఎక్కువ ఫస్ట్ ర్యాంక్ రావాలనే ఉద్దేశంతో కాదు. మీరు చదువు పైన ధ్యాస పెట్టాలి. మిమ్మల్ని మీరు పై స్థాయికి ఎదగా మీరు పై స్థాయికి ఎదగాలనే దృఢ సంకల్పానికి మీరు పునాది వేసుకుని చదువుపై దృష్టి పెట్టాలి.